ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి వరుసగా ఫ్యామిలీస్ అయితే వస్తున్నారు, కానీ కళ్యాణ్ ప్రెమో ఎందుకు వేయట్లేదు స్టార్ మా వాళ్ళు అనేది అర్థం కావట్లేదు. ఫ్రాంక్లీ చెప్పనా, స్టార్ మా అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ కింద ప్రియా ఉంది కదా, ex contestant, eliminated contestant Priya, తను వేర్ is Kalyan Padala promo అని చెప్పేసి ఒక కోపంతో ఉన్న ఎమోజిని అయితే పెట్టడం జరిగింది. సో ఎందుకని కళ్యాణ్ ప్రెమో ఇంత లేట్ చేస్తున్నారో అర్థం కావట్లేదు నాకు కూడా. సో రితు అసలు నిన్న రితు హౌస్ లోకి రాలేదు, పోనీ ఓకే. ఇప్పుడు యాక్చువల్లీ ఫస్ట్ ప్రెమో ఎవరికి పడాలి? కళ్యాణ్ పడాలి. పోన్లే మార్నింగ్ ప్రెమో అంటే నిన్న భరణి గారు వేసేసారు కాబట్టి అనుకోవచ్చు. మళ్ళీ సెకండ్ ప్రెమో 2:30 ప్రెమో కూడా కళ్యాణ్ పడకపోతే ఇంకా చివర్లో ఎందుకని కళ్యాణ్ ప్రెమో నాకు అర్థం కావట్లేదు. ఇక ఇమాన్యుయల్ ప్రెమో కెప్టెన్సీ టాస్క్ కూడా పెట్టేసేస్తారు, కానీ కళ్యాణ్ ప్రెమో వేసేటట్టు కనిపించడం లేదు. అంటే కళ్యాణ్ వాళ్ళ మదర్కి తనూజ ఇచ్చిన శారీ ఇవన్నీ కూడా చాలా ప్రీమియం కదా. అసలు ఇప్పటి వరకు బిగ్ బాస్ ఎప్పుడు కూడా జరగనిది ఈ విషయం. ఆ విషయం వీళ్ళు వదిలేస్తున్నారు. సరే, ఇక మ్యాటర్లోకి వచ్చినట్టయితే మనం అందరం చాలా గట్టిగా గెస్ చేసిన కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే భరణి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తనూజాకి దివ్యకి ఏం చెప్తారు, దివ్య వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ వచ్చి భరణికి తనూజాకి ఏం చెప్తారు, ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. మెయిన్లీ వాళ్ళకన్నా కూడా రితు అండ్ డెమాన్ గురించి మనం చాలా ఇంట్రెస్టింగ్ అనుకున్నాం. ఎందుకంటే డెమాన్ వాళ్ళ మదర్ రితుతో ఉండొద్దు అలా అని చెప్తుంది అని అనుకున్నా. యాక్చువల్లీ ఆవిడ కొంత చెప్పింది ఫ్రెండ్స్, వీళ్ళు మొత్తం కట్ చేసి పెడుతున్నారు. ఎందుకంటే లైవ్ ఎలా అయితే సింపుల్ గా కట్ చేసేస్తున్నారో వాళ్ళకి అక్కర్లేని కంటెంట్ కూడా కట్ చేస్తున్నారు. అసలు బేసిక్ గా లైవ్ ని తీసేయటానికి కూడా ప్రధానమైన కారణం చెప్పమంటారా, అక్కడ కొంతమంది కంటెస్టెంట్స్ నెగిటివ్ అవుతున్నారు, కొంతమంది కంటెస్టెంట్స్ పాజిటివ్ అవుతున్నారు. సో బిగ్ బాస్ ఏంటంటే కొంతమంది కంటెస్టెంట్స్ నెగిటివ్ అవ్వడం ఇష్టం లేక, జనాల దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేక ఆ రకంగా లైవ్ కట్ చేశారన్న విషయం అయితే నాకైతే క్లియర్ గా అర్థమవుతుంది. సరే, రితు వాళ్ళ మమ్మీ అయితే డెమాన్ గురించి వార్నింగ్ ఇచ్చారు. మీరు ప్రోమోలోనైనా చూడండి, నేనేం చేయమంటే నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అప్పడాలు కర్ర ఇవ్వండి అని చెప్పేసి అన్నావు సీరియస్ గా, అలా చేయడం అయితే జరిగింది. మ్యాటర్ ఏంటి అంటే అప్పడాల కర్ర అవన్నీ కాదు, కానీ పక్కకి తీసుకెళ్ళి ఏం చెప్పారంటే, నేను నీకేం చెప్పాను రితు, నీ గేమ్ నువ్వు ఆడాలి, నువ్వు మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి, నీలో ఉన్న కామెడీ సెన్స్ని చూపించాలి, నువ్వు ఎందుకని వేరే ట్రాక్లోకి వెళ్ళిపోయి ఏడుపులు అరుపులు కేకలు వేస్తున్నావు, ఏమైంది నీకు అని చెప్పేసి వాళ్ళ మమ్మీ చాలా స్ట్రాంగ్గా అడిగారంట. మెయిన్గా ఆవిడ ఏంటంటే డెమాన్ పవన్తో నువ్వు ఉండొద్దు అని డైరెక్ట్గా చెప్పకుండా, నువ్వు నీ మీద అరిచే వాళ్ళ దగ్గర, నువ్వు ఎవరి దగ్గర అయితే ఏడుస్తావో వాళ్ళ దగ్గర ఎందుకు నువ్వు ఉంటున్నావు, నువ్వు ఇమాన్యుయల్తో సెట్ అవ్వు, ఇమాన్యుయల్కి నీకు ముందుగానే పరిచయం ఉంది కదా, అలాంటప్పుడు నువ్వు ఇమాన్యుయల్తో మంచిగా ఒక గ్రూప్గా మారి ఇద్దరు ఫన్ చేసుకుంటే జనాలకి కావాల్సింది నీలో ఉన్న ఫన్ యాంగిల్ కావాలి. నువ్వు వీకెండ్ ఎపిసోడ్స్లో నాగ్ సార్తో ఫన్ చేస్తుంటే జనాలు ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతున్నారు. సో నువ్వు డెమాన్ పవన్ అన్న పేరు తీసుకురాకుండా ఏడ్ చేస్తూ ఒక ఏదో ఒక సపరేట్గా ఒక ఏదో సపరేట్గా నువ్వు ఉంటున్నట్టు కాకుండా అరవడాలు, ఏడవడాలు, కోపడ్డాలు, అరిపించుకోవడాలు ఇది కాదు రీతు. జనాలు నీ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది, నీ దగ్గర నుంచి ఫన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నువ్వు ఇమాన్యుయల్తో కామెడీ చేయి, మంచిగా కామెడీ చేస్తే నీకే అది ప్లస్ పాయింట్ అవుతుంది, జనాలకు కావాల్సింది ఎంటర్టైన్మెంట్ అని చెప్పిన తర్వాత ఇంకో పాయింట్ ఏమన్నారంటే, నువ్వు కెప్టెన్ అవ్వటానికి నిజాయితీగా గేమ్ ఆడు. నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కెప్టెన్ అవ్వకపోయినా పర్లేదు, కానీ నీ ట్రయల్స్ మాత్రం జెన్యున్గా ఉండాలి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే రీతు ఎప్పుడైనా తను గెలవడం కోసం అడ్డదారులు తొక్కేస్తుంది. అంటే నిజాయితీ లేకుండా ఆడేయటము, ఫౌల్ గేమ్స్ ఆడటము, ఇలాంటివన్నీ చేస్తుంటుంది అనమాట. సో అలా ఫౌల్ గేమ్స్ ఆడటం వల్ల రితుకే నెగిటివ్ అయింది. ఇప్పటి వరకు మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కనుక గేమ్ని చూసినట్టయితే రితుకు సంబంధించిన సంచాలకగానే చాలా తప్పులు దొరలాయి. లాస్ట్ వీక్ ఒక సంచాలకగా తను వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అవ్వడం కానీ, నెక్స్ట్ లేకపోతే వాళ్ళిద్దరూ డెమోనును రితు ఆడుతున్న బెలూన్ టాస్క్ లో తను రాంగ్ గా ఫౌల్ ఆడటం కానీ, ఆ తర్వాత కంగారులో డెమోన్ పవన్ సంబంధించిన గ్లాసెస్ పడేయడం కానీ, కొన్ని గ్లాసెస్ పడేయడం అంటే అదేదో పాపం తనేదో మర్చిపోయి చేసింది అనుకోవచ్చు. మిగతా భరణి గారి కెప్టెన్సీ టాస్క్ కూడా పోవడానికి ఫస్ట్ టైం రీజన్ రితు చౌదరినే. సో ఈ రకంగా ఇలా ఫౌల్స్ ఆడటం వల్ల ఏమవుతుందంటే తనకే నష్టం. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక కెప్టెన్సీ టాస్క్ లో కళ్యాణ్ని తీసేయి, కళ్యాణ్ని తీసేయి అని చెప్పేసి చాలా అంటే చాలా ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా మార్చేసింది గేమ్ని. అంటే కళ్యాణ్ తనకి నమ్మిన తన బెస్ట్ ఫ్రెండ్, ఎప్పుడైనా సరే బెస్ట్ ఫ్రెండ్ని తీసేయడం కరెక్టా? అలాంటప్పుడు తన బెస్ట్ ఫ్రెండ్ని తీసేయడం కరెక్ట్ కాదు కాబట్టే తనకి తగిన శాస్తి జరిగిందని అనుకున్నారు. అప్పుడు భరణి గారు రాముని చేశారు చూసారా కెప్టెన్ గా. సో అది చాలా హైలైట్ పాయింట్. అప్పటి నుంచి మీరు గమనించండి, కళ్యాణ్ అస్సలు రితుకు సపోర్ట్ చేయట్లే, అస్సలు చేయట్లే సపోర్ట్. తర్వాత యాక్చువల్లీ ఫ్రాంక్లీ చెప్పాలి అంటే శ్రీజ కొంచెం పవన్ డెమోన్ నేను రితుని మార్చింది, లేదు కళ్యాణ్ చేయండి కెప్టెన్ చేయండి అని చెప్పేసి. కానీ అదైతే జరగల, మారల. సో నేనేమంటున్నానంటే రితు వాళ్ళ మదర్ అయితే వచ్చి చాలా వ్యాలిడ్ ఇన్పుట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆవిడ కొద్దిగా మందలించారు. అంటే డైరెక్ట్ గా ఏదో సీజన్ 5లో సిరి వాళ్ళ మమ్మీ లాగా నువ్వు అలా హగ్గులు చేసుకోకు, అలా చేసుకోకు, బాగోదు అని చెప్పేసి అనింది కదా. సో అలా కాకుండా నువ్వు ఏడ్చే చోట అరిచే చోట ఎందుకు ఉంటున్నావు నువ్వు? నీకు కంటెంట్ అంతకన్నా లేదా?
నీ దగ్గర నుంచి జనాలు కామెడీ కదా కోరుకుంటున్నారని చెప్పడం జరిగింది. మనం అందరం ఏమనుకున్నామంటే డెమాన్ వాళ్ళ మదర్ కూడా రితుకు దూరంగా ఉండమని చెప్తారనుకున్నాం. ఆవిడ చెప్పారు ఫ్రెండ్స్, కానీ ఆవిడ చాలా సాఫ్ట్ నేచర్డ్ మనిషి ఆవిడ. అంటే నవ్వడము, జస్ట్ ఆ వాళ్ళకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, ఎందుకంటే పవన్ డెమాన్ వాళ్ళ ఫాదర్ అసలు లిటరల్గా పాపం ఆయనకి మాట కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. చాలా క్యాన్సర్ అంట. నేను కూడా ఒక ఇంటర్వ్యూలో విన్నాను, యాంకర్ శివ చేసిన ఇంటర్వ్యూలో వాళ్ళ ఫాదర్కి ఒక చిన్న పన్ను గుచ్చుకుని అది కాస్త సెప్టిక్ అయ్యి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే అది క్యాన్సర్ అని చెప్పారంట. సో పవన్ డెమాన్ పరిస్థితి అయితే చాలా టఫ్ ఉంది. సో ఆ టఫ్ సిచ్యువేషన్స్లో కూడా పవన్ ఆడుతూ వాళ్ళ మదర్ లోపలికి వచ్చి పాపం ఏం లేదు నువ్వు బాగుంది అంటే బయట జరుగుతున్న కష్టాలు చెప్తే ఇంక లోపల ఆట ఏం ఫోకస్గా ఆడతాడు, ఆడలేడు కదా. అయినా కూడా తను తట్టుకుని నిలబడుతున్నాడు అంటే పవన్ డెమాన్ చాలా గ్రేట్. నిజం చెప్పాలంటే రితు వల్ల డెమాన్ గేమ్ పాడైంది. అది వచ్చిన ఫైర్ స్టార్మ్స్ వాళ్ళు చెప్పారు, ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్స్ వచ్చి చెప్పారు రితు గేమ్ కరెక్ట్ కాదు, పవన్ డెమాన్కి బుర్ర లేదు. బుర్ర లేదు అని ఎందుకు అంటున్నారంటే రితు గురించి ఇంత చెప్తున్నా కూడా నువ్వు మళ్ళీ తన వెనకాలే తిరుగుతున్నావు ఏంటి అంటే నిన్ను చెప్పాడు కదా డెమాన్ పవన్ వాళ్ళ మదర్ విషయంలో, లేదు నాకు ఎవ్వరు సపోర్ట్ చేయట్లేదు ఈ దానిలో ఒక్క రితు మాత్రమే చేస్తుందని నేను తనతో ఫ్రెండ్షిప్ గానే ఉంటున్నాను అని చెప్పేసి అన్నాడు కదా. సో చాలా క్లియర్గా ఉన్నాడు అనమాట డెమోన్. ఎందుకంటే తనకు సపోర్ట్ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి తను సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటాడు. మనందరం ఏమనుకున్నాము, లేదు లేదు వేరే లవ్ ట్రాక్ నడిపిస్తే బాగుంటుంది, అది బాగుంటుంది, ఇది బాగుంటుంది అనుకున్నాం. కానీ అలా కాదు. రితు ఏంటంటే డెమోన్కి సపోర్ట్ చేసింది, కళ్యాణ్కి చేయలేకపోయింది. సో డెమోన్ తనకు కనెక్ట్ అయ్యాడు, కళ్యాణ్ కాలేకపోయాడు. అది. సో ఇక్కడ డెమో అదే మన రితు వాళ్ళ మదర్ అయితే చక్కగా క్లారిటీగా అయితే చెప్పారు ఫ్రెండ్స్. ఇమాన్యుల్తో ఎక్కువ ఉండు, ఎక్కువ నువ్వు ఇమాన్యుల్తో కలిసి కామెడీ చేయి, అదే నేను కోరుకుంటుంది అని చెప్పారు. అండ్ తనూజ గురించి కూడా చెప్పారనమాట. ఆవిడ తనూజ గురించి అయితే ఎంత గొప్ప పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే అంత ఇవ్వలేదు. నువ్వు ఇమాన్యుల్తో ఉండు, ఇంకెవరితో ఉండేదానికన్నా ఇమాన్యుల్తో ఉండు అని చెప్పేసి చెప్పారంట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోని కనుక చివరి వరకు విన్నట్టయితే ఎస్ అని టైప్ చేయండి. దానివల్ల మేము ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ అయితే మేము మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching.